Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే డబల్ లెటర్స్తో లవ్ అనే వర్డ్స్ ఎలా రాయాలో చూపిస్తున్నాను. ఆ లవ్ అనే లెటర్స్ అయితే డబల్ లెటర్స్తో అయితే నేను రాసి చూపిస్తున్నాను. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మనం ఏమి రాయాలన్నా, ఏ డ్రాయింగ్ వేయాలన్నా ఫస్ట్ అయితే డాటెడ్ లైన్స్తో అయితే డ్రా చేసుకోవాలి. ఈ డాటెడ్ లైన్స్తో డ్రా చేసుకోవడం వల్ల ఏదైనా మిస్టేక్ చేసినా కూడా ఈజీగా ఎరేజ్ చేసుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. అందుకని ఫస్ట్ ఏ డ్రాయింగ్ వేసినా కానీ ఎలాంటి డబల్ లెటర్స్తో రైటింగ్ రాసినా ఇలా డాటెడ్ లైన్స్ అయితే నేను ఇస్తాను. ఎవరికైనా మీరు ఇలాగ నేమ్స్ అయితే రాయించుకోవాలి డబల్ లెటర్స్తో అనుకుంటే మీ నేమ్ అయితే కామెంట్ అయితే చేయండి, నేను డబల్ లెటర్స్తో అయితే రాసి చూపిస్తాను. ఇప్పుడు మనం డబల్ లెటర్స్తో రాసే ఏ నేమ్ అయినా పెన్సిల్తో రాసుకున్న తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పెన్నుతో రాసుకోవాలి. లేకుంటే మనం పెన్సిల్తోనే రాసుకోవాలి అనుకుంటే పెన్సిల్తోనే తిక్కుగా గీసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. నేనైతే ఇట్లా వీడియోలో చూపించిన విధంగా అయితే గీసాను. ఒకసారి ఎలా గీసాను అనేది మీరే అబ్జర్వ్ చేయండి. లవ్లో ఉన్న లెటర్స్ ఎల్ఓ అనేది అప్లో రాసి ఓవి అనేది డౌన్లో రాశాను. ఇది మొత్తం ఒక లోగో లాగైతే అనిపిస్తుంది. ఏ డ్రాయింగ్ అయినా మనం పెన్నుతో గీస్తే బాగుంటుంది. పెన్నుతో రాసిన ఏ లెటర్స్ అయినా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఎలా ఉందో మీరే చూడండి. ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you for watching. Please subscribe to my channel.